శ్రీమాత్రే నమః. గురువు గురించి తెలుసుకుందాం. గురువు యొక్క అవసరం ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి వారికి తిండి బట్ట ఎంత అవసరమో ప్రతి ఒక్కరి జీవితంలో శాంతి తృప్తి కూడా అంతే అవసరం. ఈ శాంతి తృప్తి అవసరమైనప్పుడు ఎంత వెతికినా ఒకే ఒక చోట మాత్రమే దొరుకుతాయి. అది ఆధ్యాత్మిక జీవితంలో మాత్రమే శాంతి తృప్తి దొరుకుతాయి. ఇవి మరెక్కడా లేవు. ఆ తృప్తి శాంతికి ఆధ్యాత్మిక జీవితానికి సంబంధం అంత ఉంది. ఈ ఆధ్యాత్మిక జీవితం మనకి మొదలవ్వాలంటే ఇది గురువు నుండే మనకి మొదలవుతుంది. గురువు ద్వారానే మనకి ఇది అలవాటు అవుతుంది. వారే నేర్పిస్తారు. వారి దగ్గరే మనకి ఇక అంత గురువు నుండే ఆధ్యాత్మికత అనేది మొదలవుతుంది. మరి గురువు ఎలా దొరుకుతాడు అని అడిగారు అనుకోండి, చూద్దాం. గురువుని మనము మన అంతటా మనం వెతుక్కోవడం చాలా కష్టమైన విషయం. అందుకే మన ఇష్టదైవాలని శ్రద్ధగా ప్రతిరోజు ఉపాసన చేయటం వల్ల ఆ దేవతలు ఒక గురువుని మనకి చూపిస్తారు, ఒక సద్గురువుని చూపిస్తారు. ఆ సద్గురువు దేవతల కంటే అధికుడని శాస్త్రాలు చెబుతున్నాయి మనకు. గురువుని గుర్తించేది ఎలాగంటే, సరి అయిన గురువుని ఈ కాలంలో సరి అయిన గురువుని గుర్తించడం అంటే ఎలాగంటే, ఈ ఒక గురువు ఉపదేశాన్ని ఎప్పటికీ ఇవ్వడు, మంత్రాన్ని చెప్పడు. ఇంకోటి, మనపై ప్రేమని కలుగజేయడానికి ఆయన దత్తం అయిపోవాలి, అంటే అంకితం అయిపోవాలి. ఆయనే విశ్వగురువు అయిన దత్తాత్రేయుడిగా మనం భావించాలి. అంటే అంతలా దత్తుడు అంటే ఏంటి? అంకితమైన వ్యక్తి కింద అంకితం అయిపోవాలి. అలాంటి గురువు ఎవరున్నారని వెతుకుకోవాలి మనం. వెతకటం అంటే అందుకని మనం వెతకలేం కదా, ఇష్టదైవమే మనకి దారి చూపిస్తుంది. దత్తుడు భూమిపై ఎప్పుడూ సంచరిస్తూనే ఉంటాడు. ఎలాగుంటారు అంటే వారు ఎటువంటి భౌతిక బంధాలు ఉండవు వారికి. చిల్లర మహిమలు చూపరు, వస్తువులను సృష్టించటం, మాయలు చేయటం, మహిమలు చేయటం ఏవి చేయరు. వారి గురించి ప్రచారాలు కూడా వాళ్ళు చేసుకోరు. ఎవరైనా చేసినా కూడా వాళ్ళకి వాటితో పట్టకుండా అంత తెలియనంతగా ఉంటారు, పట్టించుకోకుండా ఉంటారు. వీరెప్పుడూ కూడా సరి అయిన గురువు ఎప్పుడూ కూడా భిక్షువుగానే జీవిస్తారు. వారు ఎవరిని ప్రత్యేకంగా చూడరు, ఎవరిని తక్కువగా చూడరు, ఎవరిని ఎక్కువగా చూడరు. డబ్బు ఉన్న వాళ్ళని, ఆ తర్వాత పేదవాళ్ళని అందరినీ సమానంగా చూస్తారు. వారు కేవలం వారి లోపల నుంచే చూస్తారు. వారే సరి అయిన గురువు. మనము వారి అనుగ్రహానికి పాత్రలు కావాలంటే మనం చేయవలసింది ఒకటే ఒకటి ఉంది. అది వారి చరిత్రలని పారాయణం చేయటం ద్వారా వారి గురించి మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం మన మన లోపల ఉన్న జ్ఞానం ద్వారానే గురువుని చేరుకోగలం. ఆ గురువు కూడా మనల్ని దగ్గరగా చూడగలుగుతారు. అంటే ఆ ఆత్మ నుండి ఆత్మే చూడగలుగుతుంది కదా. మనం ఆత్మ అనే పెద్ద మాటలు మాట్లాడవలసిన పని లేదు. కేవలం మనకున్న జ్ఞానం ద్వారానే గురువు కూడా జ్ఞానంతోనే గుర్తించగలుగుతారు. ఆత్మజ్ఞాని అయిన గురువు ఆశ్రమాలు, మఠాలు స్థాపించరు. తర్వాత సెక్రటరీలని, ట్రస్టుల్ని అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏర్పాటు చేసుకోరు. వారు ఆత్మజ్ఞాని అని గుర్తించండి. వారు ఏ రోజుల్లోనూ ఉంటారు, కాకపోతే వాళ్ళు దొరకటం కష్టం. అందుకే మన ఇష్టదైవం ద్వారానే మనకి వారు లభిస్తారు. సరి అయిన గురువు ఎవరికి మంత్రోపదేశాలు, తర్వాత ఉపదేశాలు ఏవి చెయ్యరు. ఇవి చేయండి అవి చేయండి అని ఏమీ చెప్పరు. వారు ఎప్పుడూ మౌనంగా ఉంటారు. మౌనంలో నుండే మీకు అన్నీ చెప్తారు. అసలు వారి దగ్గరికి వెళ్ళగానే తెలియకుండానే ఒక రకమైన ప్రశాంతత వస్తుంది. వారే సరి అయిన గురువు మీకు అని గ్రహించండి, గ్రహించటానికి ప్రయత్నం చేయండి. దూరంగా ఉన్న దానిని దగ్గరగా చూపించటమే గురుతత్వం అంటారు. అంటే ఒక సరి అయిన గురువు దొరికినట్లయితే మనకు మనసు కుదుట పడుతుంది కదా. అప్పుడు అదే శాంతి తృప్తి కూడా మన దగ్గరే ఉంటాయి. దూరంగా ఎక్కడో ఉన్నాయి అని అనుకుంటాం మనసులో శాంతి తృప్తి, కానీ అవన్నీ మన దగ్గరే ఉన్నాయని గురువు మనకి చూపిస్తారు. ఎలా చూపిస్తారు? మౌనంలో నుంచి చూపిస్తారు. ఇదే ఆధారము సరైన గురువు అనడానికి. ఈ రోజుల్లో గురువు నుండి మనకి ఏమేమి లభిస్తాయంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు కదా. తల్లి నుండి లభించే అత్యంత విలువైన ప్రేమ, తండ్రి నుండి లభించే అత్యంత విలువైన బాధ్యత, తర్వాత భరోసా, తర్వాత గురువు నుండి మనకి విద్య ప్రాప్తిస్తుంది కదా. దైవం నుండి మనకి సమస్తం లభిస్తాయి. ఇవన్నీ కూడా ఒక గురువు నుండి మాత్రం తప్పకుండా తీసుకోగలుగుతారు. అందుకే గురువుని తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. గురువునే అట్లా అంటారు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. గురువు బ్రహ్మలాగా తీర్చిదిద్దగలుగుతాడు, మార్పులు చేయగలుగుతాడు. విష్ణువులాగా మనకి సలహాలు సూచనలు ఇవ్వగలుగుతాడు. మహేశ్వర మన ఆలనా పాలన చూడగలుగుతాడు. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ, గురుదేవో గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర. గురువు అందరిలోనూ ఉంటాడు. ఇంకా తల్లి, తండ్రి, గురువు, దైవం కూడా గురువే. గురువు అన్నిటికీ మూల కారణం గురువే అని గ్రహించాలి. గురువుని ఎప్పుడూ కూడా మనకున్న చిన్న చిన్న భక్తితో గురువుని ఎప్పుడూ గుర్తించలేము. అది మౌనం ద్వారాను, తర్వాత వారి చరిత్రల పారాయణం చేయటం ద్వారాను, మన ఫస్ట్ ఏంటంటే మన ఇష్టదైవాన్ని శ్రద్ధగా ఉపాసన చేయటం ద్వారానే మొదటిగా మన ఇష్టదైవాన్ని ఎప్పుడైతే శ్రద్ధగా నియమంగా ఉపాసన చేస్తామో గురువుకు దగ్గర అవుతాము. గురువుకు దగ్గర అయినప్పుడు మాత్రమే తృప్తి, శాంతి, ఆనందము ఇంకా చెప్పడానికి లేదు. ఎన్ని కోట్లు ఉన్న వాళ్ళకి రాని అంత సంతోషం అవ్వచ్చు. గురువు దగ్గర లేనిదంటూ ఏమి లేదు. గురువు అంటే సమస్తానికి అధికారి, సమస్తానికి. అందుకే వారు దిగంబరులు, అవధూతలు, అవధూలు లేని దూతలు. వారికి ఇది అది అని లేదు. దిక్కులకి అధిపతి అయిన వాళ్ళు, పంచభూతాలకు అధిపతులు వీరు. పంచభూతాలన్నీ వీరి ఆధీనంలో ఉంటాయి. అందుకే గురువుని ఆశ్రయించటం ఎంతో అవసరం. శాంతి, సంతోషము, తృప్తి ఇవన్నీ ఎక్కడో లేవు. ఆధ్యాత్మిక జీవితం, ఆధ్యాత్మికత అంటే గురువే. గురువుకే నమస్కారం. Thank.